గుంతలుగా మారిన రోడ్లకు మరమ్మతులు చేపట్టి బాగు చేయాలని ఓ సామాన్యుడు వికారాబాద్ జిల్లా ఆర్ అండ్ బి కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన తెలిపాడు. కొత్తగాడి మీదుగా మోత్కుపల్లి గేటు వరకు రోడ్డు అధ్వానంగా మారిందని పాలకులు అధికారులను ఆదేశించి మరమ్మతులు చేయించాలని కోరాడు.
ఆర్ఎంబి డిపార్ట్మెంట్ కలవంటే ఇది ఆర్ఎంబి డిపార్ట్మెంట్ మన రైల్వే స్టేషన్ కాడ నిరసన తెలుపుతున్నా. ఒక లెటర్ రాస్తున్నా, మనోళ్ళకి కొద్దిగా చెప్తే వాళ్ళ సమక్షంలో లెటర్ ఇస్తానా ఆర్ఎంబి డిపార్ట్మెంట్ వాళ్ళకు. కొద్దిగా మనోళ్ళకి చెప్పారన్న. నా పేరు యాదయ్య, గ్రామం నాగసాన్పల్లి, మండల్ కోట్పల్లి, ఎన్ఆర్ఎఫ్ యాదయ్య, ఉమ్మడి బంటార మండల్ టీఆర్ఎస్ పార్టీ ఉపాధ్యక్షుని, తెలంగాణ ఉద్యమకారుని. అయితే కొత్తగాడి నుండి
టీఆర్ఎస్ పార్టీ
ఉపాధ్యక్షుని, ఉమ్మడి బంటార మండల్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాజీ.
ప్రస్తుతమా? ఇప్పుడు ఏం చేస్తున్నారు?
ఇప్పుడు వ్యవసాయం.
టీఆర్ఎస్ పార్టీలో ఉంటున్నావా ఇప్పుడు ప్రస్తుతం?
వ్యవసాయం చేసుకుంటా, పార్టీకి కొద్దిగా దూరం ఉండి వ్యవసాయం చేసుకుంటున్నా.
ఇప్పుడు ఎంపీ మరి పార్టీలు.
అయితే కొత్తగాడి నుండి మోత్కుపల్లి గేట్ వరకు 2012లో ఇదే స్పీకర్ ప్రసాద్ కుమార్ సార్, ప్రస్తుత స్పీకర్ ప్రసాద్ కుమార్ సారు చేనేత జౌళి శాఖ మంత్రి ఉన్నప్పుడు వేసిన రోడ్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వేసి ఇప్పటి వరకు 16 సంవత్సరాలు, 16-18 సంవత్సరాలకు వస్తుంది. ఇప్పటివరకు ఆ దిక్కు దివానా లేదు, ఎవరు పట్టించుకుంటలేరు. ఆ రోడ్లు మొత్తము 5-6 సంవత్సరాల సంది డ్యామ్ కొత్తగాడి, కొంపల్లి, సంగాయ, మోత్కుపల్లి రోడ్డు, మోత్కుపల్లి నుండి మోత్కుపల్లి గేట్, బార్వద్ గేట్ నుండి కోట్పల్లి వరకు మంచిగా ఉంది.
ఎక్కడ నుంచి ఎక్కడ ఏ రోడ్డు?
అవతల రాంపూర్ నుంచి ఎన్ఆర్ఎం రోడ్డు మొత్తం అధ్వానంగా ఉంది. ఎన్ఆర్ఎం కాడ మొత్తం మొన్ననే బ్రిడ్జి వాగులు కొట్టుకపోవడం, పంట పొలాలు నాశనం అయ్యాడు, అస్తవ్యస్తంగా ఉంది, బైకులు పోని పరిస్థితి. అసంతకు ముందరికి పోతే యాచారం చౌరస్తా వరకు మొత్తం అధ్వానం ఉంది. యాచారం చౌరస్తా నుంచి నూర్నంపల్లి కాడ బ్రిడ్జి కాడ ఆడ ఘోరము, ఆ బంటారం దాటితే మళ్ళీ తొరమామిడి గుట్ట మొత్తం ఫారెస్ట్, మొత్తం ఫారెస్ట్లో మొత్తం అధ్వానమే ఉన్నది. ఈ పరిస్థితుల్లో స్పీకర్ ప్రసాద్ కుమార్ సార్ స్పందించాలి. ఆయన ఈ సమస్య పెద్ద ఇష్యూ కాదు. ఆయన ఈ రోడ్ల సమస్య మీద ఆయన కార్యకర్తలకు, ఆయన లీడర్లకు ఒక పిలిపించి క్యాంప్ ఆఫీస్లో గంట సేపు డొనేషన్ బాక్స్ పెడితే చాలు. ఒక రోజంతా పెట్టాల్సిన అవసరం లేదు. గంట సేపు డొనేషన్ బాక్స్ పెట్టి ఆ డబ్బు మొత్తం ఆర్ఎంబి డిపార్ట్మెంట్కు సబ్మిట్ చేస్తే రోడ్డు ఒక్క రోజులో అయిపోతుంది. ప్రసాద్ కుమార్ సార్కు ఒక్క నెల జీతం చాలు ప్యాచ్ వర్క్ కంప్లీట్ కానికే. ఆయన జాలిగుండే, ఆయన శత్రువుని కూడా మిత్రునిగా మార్చుకునే శక్తి ఆయనకు ఉన్నది. ఆయన ఆయన ఖర్చుల నిమిత్తం 15 రోజుల జీతం ఆయన ఖర్చుల నిమిత్తం పెట్టుకొని మిగతా 15 రోజుల జీతం రోడ్ల డెవలప్ కొత్తగాడి నుండి తొరమామిడి వరకు రోడ్లకు కేటాయిస్తే ప్యాచ్ వర్క్ కంప్లీట్ అవుతుందని నేను కోరుకుంటున్నా. సార్ ప్రసాద్ కుమార్ సార్, మీరు శత్రువుని కూడా మిత్రులుగా మార్చుకునే శక్తి మీకున్నది. మీరు జాలిగుండే, మీరు ఈ రోడ్ల సమస్య ఒక పెద్ద ఇష్యూ కాదు. ఎవరికి ఒక ఆర్డర్ ఇస్తే ఒక్క ఫోన్ కొడితే అందరు ఉరుకుతొస్తారు, మీ దగ్గరికి వస్తారు, పనుల నిమిత్తం వస్తారు. అవి మీ తోటి పనులు మస్తు చేసుకుంటారు, మస్తు చేసుకుంటారు. మీరు పిలిపిస్తే ఈ రోడ్ల సమస్య మీద పిలిపిస్తే లీడర్లు రారా, కాంట్రాక్టర్లు అందరు వస్తారు. సామాజికంగా సేవ చేసే వాళ్ళు వస్తారు, దాతలు వస్తారు. అందరు ఒక్క పిలిపిస్తే చాలు వచ్చి. ఇప్పుడు ఒక్క పిలుపు ఒక్కొక్కప్పుడు వరదలప్పుడు అప్పుడో ఇప్పుడో ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా సీఎం సహాయ నిధికి వరద మళ్ళినట్టు డబ్బు విరాళాలు మళ్ళినట్టు మీరు ఒక్క పిలిపిస్తే రోడ్ల అభివృద్ధి కోసం వికారాబాద్ కాన్స్టిట్యూన్సీ మొత్తం ప్రభుత్వం మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేయాల్సిన అవసరమే లేదు. ఈ ఒక్క పిలుపుతోటి వస్తే అయిపోయా. ఈ భిక్షాటన చేస్తే వికారాబాద్ నియోజకవర్గ ప్రజల ఇజ్జత్ పోతుందని చెప్పేసి అందరు ముందుకు వచ్చి విరాళాలు ఇస్తారు. భిక్షాటన కార్యక్రమంకు శ్రీకారం చుట్టగలరని చెప్పేసి అందరు స్పందిస్తారు.
ఇప్పుడు నువ్వు రాసే ఆ లెటర్ ఎవరికి రాస్తున్నావు? ఉత్తరం
ఆర్ఎంబి డిపార్ట్మెంట్కు, ఈ ఆర్ఎంబి డిపార్ట్మెంట్ రోడ్లు
లోకల్ అధికారులకు కలిసే ప్రయత్నం చేసినావా నువ్వు నేరుగా?
ఇప్పుడు చేస్తున్నా. ఆల్రెడీ ఆడ బస్ దగ్గర రోడ్లు బాగాలేక బస్ వస్తలేదు అని చెప్పి బస్ డిపో దగ్గర అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నిరసన తెలిపిన తర్వాత ఇప్పుడు ఆర్ఎంబి రోడ్లు భవనాల శాఖ జిల్లా మరియు డివిజన్ స్థాయి అధికారులకు వినతి పత్రం ఇవ్వాలని చెప్పేసి వచ్చిన. కోట్పల్లి మండల్, ఉమ్మడి బంటార మండల్, మర్పల్లి మండలాల రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. ప్రభుత్వం నిధుల కొరతతో కొట్టుమిట్టాడుతున్నది. ఈ టైంలో ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించడం సమంజసం కాదు కాబట్టి ప్రసాద్ కుమార్ సారు స్పందించి విరాళాల స్వీకరణ ద్వారా రోడ్లు బాగు చేసి మరమ్మతులు చేపట్టాలని నేను కోరుకుంటున్నా. ఈ నిధులు పెట్టుకోలేక పబ్లిక్ ప్రజలకు సమాధానం చెప్పుకోలేక ప్రభుత్వం వెనకబడుతుంది కాబట్టి ఒక పిలిపిస్తే చాలు. కొంపదీసి మా ప్రసాద్ సార్ ఏదే ఎన్నికలప్పుడు ఓట్ల కోసం ఇంటింటికి తిరిగినట్టు ఈ రోడ్ల పరిస్థితి కోసం ఇంటింటికి తిరిగి భిక్షాటన చేయగలడు. ఓట్ల బిచ్చం ఎత్తినట్టు రోడ్ల కోసం నిధుల భిక్షం ఎత్తగలరని బాగా బుగులు పట్టి అది ఓట్లేసిన ప్రజల విరాళాలు ఇస్తారు.
ఇప్పుడు ఈ రోడ్లు గుంతల సమస్య ఈ ప్రభుత్వం వచ్చినాకనే ఉందా, గత ప్రభుత్వంలో కూడా?
6-7 సంవత్సరాల సంధి ఏమంటే తెలంగాణ ఏర్పడ్డదో, తెలంగాణ ఏర్పడ్డ సంధి రోడ్ల సమస్యనే ఉంది. ఆంధ్రప్రదేశ్లో అంతో ఇంత అభివృద్ధి జరిగింది రోడ్ల విషయంలో. తెలంగాణ వచ్చిన
ఇది గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు మీరు ఇట్లా నిరసనలు ఏమైనా చేపట్టారా?
అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిరసన అంటే మన ప్రభుత్వమే చేసుకుంటా వస్తా చూసుకుంటా ఉంటాం అనుకున్నాం. అప్పుడేమో మిషన్ భగీరథ ద్వారా ఎక్కడి నుండో నీళ్లు తెస్తుండ్రు అని చెప్పేసి సంతోషపడ్డాం. ఇప్పుడు వస్తే ఊళ్ళోకి పోతే ఆ మిషన్ భగీరథ నీళ్లు ఒకరోజు సాయంత్రం వరకు ఉంటే అందులో పురుగులు తయారవుతున్నాయని చెప్పేసి మిషన్ భగీరథ నీళ్లు తాగడానికి వెనక వేస్తారు. ఎక్కడన్నా సింగిల్ పేజ్ నీళ్లు ఉంటే అవి ఫిల్టర్ వాటర్ కంటే ఇదిగా అవి యూజ్ చేసుకుంటూ మిషన్. నేను ఒక్కటే చెప్పాల్సింది, రోడ్లు బాగు కోసము ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేయాల్సిన ప్రభుత్వం సమస్యలతో మంజూరైనాయి, నిధులు లేవు, మంజూరైన నిధులు లేవు. ఆ మంజూరైన ఎంతెంత శాంక్షన్ అయినా దానికి నిధుల కొరత ఉంది కాబట్టి ఒక్క పిలిపిస్తే ఆ నిధులు ఆల్రెడీ ఆటోమేటిక్ వరద మళ్ళీ అటు వికారాబాద్ నియోజకవర్గ ప్రజల నుంచి వస్తాయి. రైతులు కూడా ఎంతో కొంత సహాయ రూపంలో R&B department speaker camp office ముందట డొనేషన్ బాక్స్ పెడితే చాలు. స్పీకర్ ఒక్క పిలిపించి మా రోడ్ల స్పీకర్ సార్ సాక్షాత్ అసెంబ్లీలో అన్నాడు, రోడ్లు బాగలేదు మా వికారాబాద్ నియోజకవర్గ రైతుల పిల్లలకు, రైతుల కొడుకులకు, బిడ్డలకు పెళ్లి సంబంధాలు క్యాన్సల్ అవుతున్నాయి అంటున్నారు. ఆయన స్పీకర్ ఇదే క్యాంప్ ఆఫీస్ ముందర డొనేషన్ బాక్స్ పెట్టాల్సిన అవసరం, అసెంబ్లీ ముందర అమరుల స్తూపం ముందర పెడితే వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే పెద్ద పెద్ద మేధావులు వచ్చి ఆ డొనేషన్ బాక్స్ వేస్తే అవి వికారాబాద్ నియోజకవర్గాన్ని మళ్ళీ ఆ నిధులన్నీ, మిగిలిన నిధులు స్పీకర్ సార్ మిగతా ఎమ్మెల్యేలకు ఆయన సాన్నిహిత్యంగా ఉన్న ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో కూడా ఇచ్చుకునే శక్తి ఆయనకున్నది.
స్కీమ్ శాంక్షన్ అయింది, కానీ అయినా కూడా ప్యాచ్ చేయాలి కదా, రోడ్డు బాగాలేదు.
కాలినడకన పోయేటోళ్ళు ఆ రోడ్ల కట్టు దాకా కింద పడే పరిస్థితులు ఉన్నాయి.
ఎమర్జెన్సీ రిపేర్స్ అన్ని చేస్తున్నారు. ఎమర్జెన్సీ రిపేర్స్ అన్ని స్టార్ట్ చేశారు, చేస్తున్నారు.
మరమ్మతులు చేస్తారా మేడం? ప్యాచ్ వర్క్ ఫండ్స్ లేవంటున్నారు కదా మరమ్మతులకు సంబంధించి, దాన్ని
చేస్తున్నారు, చేస్తున్నారు. ఎందుకంటే అయినా కూడా చేస్తున్నారు, ఎందుకంటే రోడ్డు బాగాలేదు కదా, చేపిస్తున్నారు. వర్క్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. రెండు ఫొటోస్ కూడా పెట్టారు, మా ఏతో మాట్లాడుతున్నారు, చేస్తున్నారు. కంగారు పడతారు.